హలో, నమస్తే అండి. నేను ఇప్పుడు రెండో పాట రాయడం జరిగిందండి. ఇది ప్రేమికుల మీద రాసిన చిన్న ప్రయత్నం. ఇది ఏంటంటే ప్రేమికులు, తొలి ప్రేమికులు అంటే ఫస్ట్గా ఒకరినొకరు చూడకుండా ఉండలేకపోవడం, వాళ్ళలో ఉన్న ఫీలింగ్స్ ఎలా ఉంటాయో చెప్పడానికి ఈ చిన్న ప్రయత్నాన్ని చేశాను. అది పాట రూపంలో నేను అది రాయడం జరిగింది. ఇది నేను ఇప్పుడు ఈ పాటను వినిపించే ముందు, మ్యూజిక్తో వినిపించే ముందు ఈ నేను ఏం రాశానో మీకు చదివి వినిపిస్తాను. దాని తర్వాత మ్యూజిక్తో వినండి. నేను ఇప్పుడు చదివి వినిపిస్తున్నాను. నా ధ్యాస నా తలపు నీవేగా, నేనున్నది నీ కోసం, నీవే నీవే నా ప్రాణం. ఓ ఆశ అసరాగా మదిలోన మూగబాస, ముత్యాలై ఒలిగాను హారమై మారాను. అందాల చందాల నీ మోము నా కన్నులోనే కదిలేను రూపమై అపురూపమై. రాగాల అనురాగాల నీ బంధమే అనుబంధమై నన్ను తాకాను మత్తుగా గమ్మత్తుగా. రేగేను నాలో కోరిక నిన్ను చూడగా మనసాగక, నన్ను కవ్వించి నీ వగిపించి చేరువుగా చేరగా. రేయైన పగలైన నీ తలపుతో తికమక, నాలోన లోలోన నీ రూపం అపురూపం. ఇదండి. ఇప్పుడు ఇది మ్యూజిక్తో ఎలాగొస్తుందో మీరు వినండి.
నా ధ్యాస నా తలపు నీవేగా, నేనున్నది నీ కోసం, నీవే నీవే నా ప్రాణం.
ఓ ఆశ అసరగా మదిలోనే ముగ బాస, ముత్యాలై ఒలేగెను హరమై మారెను. అందాల చందాల నీ మోము నా కనులోనే కదిలేను, రూపమై అపురూపమై.
రాగాల అనురాగాలని బంధమే అనుబంధమై నిన్ను తాకేను, మత్తుగా గమ్మత్తుగా రేగెను నాలో కోరిక, నిన్ను చూడగా మనసు ఆగక, నన్ను కవ్వించి వగపించి చెరువుగా చేరగా.
నా పగలైనా నీ తలపు తోటి గమక, నాలో నాలో నా నీ రూపం అపురూపం.
ఓ ఆశ అసరగా మదిలోనే ముగ పాస, ముత్యాలై ఒలేగెను హరమై మారెను. అందాల చందాల నీ మోము నా కనులోనే కదిలేను, రూపమై అపురూపమై.
రాగాలను రాగలని బంధమే అనుబంధమై నిన్ను తాకేను మత్తుగా మత్తుగా.
రేగెను నాలో కోరిక, నిన్ను చూడగ మనసు ఆగక, నన్ను కవ్వించి నీ బకుపించి చెలువుగా చేరగా.
నా పగలైనా నీ తలపు తోటి గమక, నాలో నాలో నా నీ రూపం అపురూపం. నా పగలైనా నీ తలపు తోటి గమక, నాలో నాలో నా నీ రూపం అపురూపం.
విన్నారు కదండి. విన్న తర్వాత ఎలాగుందో లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్.